ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మాతా మా కుటుంబ సభ్యులకి మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఈరోజు సూర్యభగవానుడి ఆశీస్సులు, అద్భుతమైన మార్పుల గురించి తెలుసుకుందాం. ప్రియమైన మిత్రులారా, ఆదివారం సూర్య భగవానుడి అనుగ్రహం పొందే పవిత్రమైన రోజు. ఈ రోజున సూర్య గోచారం మీ జీవితంలో ఒక గొప్ప మార్పును తీసుకురాబోతుంది. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కోరికలు నెరవేరబోతున్నాయి. మీరంతా బాగున్నారని ఆశిస్తున్నాను. మీ జీవితంలో ఇప్పుడు మూడు పెద్ద శుభవార్తలైతే వస్తున్నాయి. ప్రేమ, డబ్బు మరియు పురోగతి. ఈ రోజు మీ జాతకంలో ఏర్పడబోయే గ్రహ గోచారం అన్ని మార్చేస్తుంది. మీరు మీ జీవితంలో చాలా సమస్యల గుండా వెళ్లారని నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఓపికకు ఫలితం లభించబోతుంది. సంతోషం మీ తలుపు తట్టబోతుంది. కొన్నిసార్లు జీవితం విచిత్రమైనది, మలుపులు తీసుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు మీ ఆకాశం నుండి ఒక దేవదూత దిగి మీ శూన్య జీవితంలో సంతోషాల వర్షం కురిపిస్తాడు. మరియు ఈ రోజు మీ అదృష్టం యొక్క అత్యంత సువర్ణ అధ్యాయం తెరవబోతుంది. ఈ మూడు శుభవార్తలు సంవత్సరాల తరబడి ఆగిపోయిన వర్షం ఒక్కసారిగా కురిసినట్లుగా మారుస్తాయి. అయితే మొదటిగా మీ గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. సూర్య భగవానుడు ఆదివారం రోజున మీ రాశి చక్రంలోకి శుభ సంకేతంలో ప్రవేశిస్తున్నారు. దీని ప్రభావం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సమాజంలో గౌరవం లభిస్తుంది మరియు మీ శ్రమకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. అయితే ఇదే విధంగా మీ అదృష్టాన్ని పెంచేందుకు గురు బృహస్పతి, మీ కృషికి ఫలితాన్నిచ్చేందుకు శని భగవంతుడు మరియు మీ ప్రేమ జీవితాన్ని సంతోషంగా ఉంచేందుకు శుక్రుడు అనుకూల స్థానంలో ఉన్నారు. ఈ గ్రహాల కలయిక వల్ల మీ జీవితంలో ఒక కొత్త సూర్యోదయం రాబోతుంది. ఈ రోజు ఆదివారం ఉదయం సూర్యోదయం సమయంలో మీరు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేయడం ద్వారా సూర్య భగవానుడి ఆశీస్సులు పూర్తిగా పొందవచ్చు. మరియు మొదటిది సూర్య నమస్కారాలు. ఉదయం స్నానం చేసిన తరువాత తూర్పు దిశగా నిలబడి సూర్య భగవానుడికి నమస్కరించండి. మీ శక్తిని బట్టి 12 లేదా అంతకంటే ఎక్కువ సార్లు సూర్య నమస్కారాలు చేయండి. ఇది మీ శరీరం, మనసు మరియు ఆత్మకు శక్తినిస్తుంది. మరియు రెండవది సూర్య భగవానుడికి అర్ఘ్యం. ఒక రాగి పాత్రలో శుభ్రమైన నీరు, కొద్దిగా కుంకుమ, ఎర్రటి పువ్వులు, కొద్దిగా బెల్లం వేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఓం సూర్యాయ నమః అని జపించండి లేదా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ పరిహారం మీ అదృష్టాన్ని మరియు ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. మరియు మూడవది గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రాన్ని 108 సార్లు జపించండి. గాయత్రి మంత్రం మన మనసును శుద్ధి చేసి తెలివితేటలను పెంచుతుంది. మరియు నాలుగవది దానం. ఆదివారం రోజున గోధుమలు, బెల్లం లేదా ఎర్రటి దుస్తులను పేదలకు దానం చేయడం వల్ల సూర్య భగవానుడు సంతోషిస్తాడు. మీ పాత కష్టాలు తొలగి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి.
మరియు ఆ మూడు గొప్ప శుభవార్తల గురించి చెప్పబోతున్నాం. జాగ్రత్తగా వినండి. మొదటిది ప్రేమ. మీ జీవితంలో మీరు సంవత్సరాలుగా వెతుకుతున్న వ్యక్తి తిరిగి వస్తాడు లేదా కొత్తగా వస్తాడు. ఈ బంధం నిజమైనది. ఇందులో అవగాహన, అభిమానం మరియు నమ్మకం ఉంటాయి. ఈ బంధం మీ జీవితంలో అడుగు పెట్టగానే మీ ముఖం వెలిగిపోతుంది. మీరు వివాహితులైతే మీ జీవిత భాగస్వామితో ఉన్న దూరం తగ్గుతుంది. మీరు అవివాహితులైతే మీకు ఎటువంటి షరతులు లేకుండా మిమ్మల్ని అర్థం చేసుకొని స్వీకరించే వ్యక్తి లభిస్తాడు. మరియు రెండవది డబ్బు. ధనదేవత స్వయంగా అనగా లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు వద్దకు వస్తారు. పాత అప్పులు తిరిగి లభిస్తాయి. ఏదైనా బహుమతులు, వ్యాపారంలో పెద్ద లాభం లేదా ఉద్యోగంలో పదోన్నతి లభించవచ్చు. ఈ రోజు మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారు కూడా రేపు మీ ముందు తల వంచి నిలబడతారు. మీ ఇంట్లో సౌకర్యం పెరుగుతాయి మరియు మీరు మీ కుటుంబం యొక్క ప్రతి కోరికను నెరవేర్చగలరు. మరియు మూడవది పురోగతి. ఈ పురోగతి కేవలం ఉద్యోగంలోనే కాదు, జీవితంలోని ప్రతి అంశంలోనూ ఉంటుంది. ప్రజలు మీకు ఉదాహరణగా చెప్తారు. మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. సంబంధాలలో, ఆలోచనలలో మరియు ఆత్మవిశ్వాసంలో కూడా పురోగతి ఉంటుంది. ఇదంతా గ్రహాల క్రీడ. గురు బృహస్పతి మీ భాగ్యస్థానంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి శని మీ కృషికి ప్రతిఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరియు శుక్రుడు మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తున్నారు. గత కొన్ని నెలలు సులభంగా లేకపోయినా ఈ మార్పు మీ మంచి కర్మలు, నిజాయితీ మరియు ప్రార్థనల ఫలితం. బజరంగ్ బలి మీ కష్టాలను దూరం చేస్తారు. మాతా లక్ష్మి ధనాన్ని తీసుకువస్తుంది మరియు మహాదేవుడు శాంతి మరియు స్థిరత్వాన్ని ఇస్తాడు. మరియు ఈ రోజు మీ మనసును శుభ్రంగా ఉంచుకోండి. చేదు మాటలు మాట్లాడకండి, అనగా తప్పుడు మాటలు మాట్లాడకండి మరియు భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండండి నిత్యం. మీ అదృష్టం యొక్క గడియారం మారబోతుంది. ఇది కేవలం మాటలు కాదు, మీ అదృష్టం యొక్క నిజం. చాలా కాలంగా మూసి ఉన్న తాళం ఇప్పుడు తెరవబోతుంది. కష్టంగా అనిపించిన పనులు ఇప్పుడు సులభంగా అయిపోతాయి. భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు శనిదేవుడు మీపై చాలా దయ చూపారు. దానితో మీ అదృష్టానికి 4 రెట్లు ఎక్కువ అందం రాబోతుంది. ఒక కొత్త ఉదయం రాబోతుంది. ఈ రోజు జరగబోయే సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. కర్మలు మంచివైతే ఫలితం గురించి చింతించకూడదని అంటారు. మీరు నిజమైన మరియు నిజాయితీ గల వ్యక్తి. ఈ రోజు మీ దివ్యశక్తి మరియు గ్రహాల మార్పులు మిమ్మల్ని ధనవంతులుగా చేస్తాయి. భగవాన్ శ్రీహరి విష్ణు యొక్క నిజమైన భక్తులు వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శ్రీహరి విష్ణు, జై మా లక్ష్మి అని తప్పకుండా రాయండి. ఇప్పుడు మీరు భయపడవలసిన అవసరమైతే లేదు, ఎందుకంటే మీ అదృష్టం మీతో ఉంటుంది కాబట్టి. మీ శ్రమను ఇంత నిశ్శబ్దంగా చేయండి, విజయం శబ్దం చేయాలి. ఇప్పుడు మీకు అదృష్టం కూడా తోడవుతుంది మరియు మీ శ్రమకు కూడా ఫలితాలు, మీ జీవితంలోని అన్ని సమస్యలు మరియు ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. మీ సంతోషాలకు నిప్పు పెట్టిన వారు ఇప్పుడు పడతారు. మీ జీవితంలో ఇప్పుడు అదృష్టం రాబోతుంది. రేపు ఉదయం నుండి మీ జీవితం యొక్క కొత్త ప్రారంభం అవుతుంది. మీరు కోటీశ్వరులు కూడా కావచ్చు. కేవలం ఓపికతో ఉండండి, ఎందుకంటే ఓపికకు ప్రతిఫలం లభించవచ్చు. మరియు ఈ రోజు రాశిఫలం గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ఉన్న దూరాలు తగ్గుతాయి. మాటలు ఎంపికలలో మరియు డబ్బు లావాదేవీలలో కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ పథకాల నుండి లాభాలైతే వస్తాయి. మనసు సంతోషంగా ఉంటుంది మరియు మీరు వినోదంలో సమయం గడుపుతుంటారు. పిల్లల చదువు గురించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. మీరు మీ సౌకర్యాలను మెరుగుపరచడంలో దృష్టి పెడతారు. ఇంట్లో అతిథులు రావచ్చు. దీనితో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సమాజంలోని పనులలో మీ ఆసక్తి పెరుగుతుంది. ఏదైనా మతపరమైన యాత్రకు అవకాశం కూడా లభించవచ్చు. జీవిత భాగస్వామిని జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలకు మంచి సంస్కారాలు ఇవ్వండి. ఈ రోజు సృజనాత్మక పనులు మంచివి. ఆదాయం పెరుగుతుంది. మీరు వ్యాపారంలో కూడా విజయం సాధిస్తారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగవచ్చు. రాజకీయాలలో ఉన్నవారు తమ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మరియు ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. మీకు ఆరోగ్య సంబంధిత కొన్ని సమస్యలు అంటే యాసిడిటీ, పొడి చర్మం మరియు జుట్టు రాలడం వంటివి ఆందోళన కలిగించవచ్చు. మీ సమస్యల మూల కారణం సమతుల్య ఆహారం తీసుకోకపోవడమే. తక్షణ ప్రభావం చూపించే పరిష్కారాలను వెతకడం కంటే మీకోసం ఒక కొత్త డైట్ చార్ట్ను తయారు చేసుకోండి మరియు పుష్కలంగా నీరు త్రాగండి మరియు డాక్టర్ సహాయం తీసుకోవడం చాలా ఉత్తమం. మీరు మీ మనసును బలపరచడంపై దృష్టి పెట్టండి. యోగా మరియు ధ్యానం చేయండి. ప్రతిరోజు మీకోసం 15 నిమిషాలు కేటాయించండి. ఇది మీ ప్రేమ జీవితం గురించి సీరియస్ గా ఉండవలసిన సమయం. ఇప్పుడు మీరు కేవలం వారిని సంతోష పెట్టడానికి మాత్రమే ఆసక్తి చూపరు, కానీ ఒక పరిణితి చెందిన మరియు సీరియస్ భాగస్వామి కోసం వెతుకుతారు. మీ ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల అవకాశాలైతే ఉన్నాయి. మీ సీనియర్ అధికారులు మీ పరిస్థితులను అర్థం చేసుకొని పనిలో మీకు మద్దతుగా నిలుస్తారు. మీరు అనవసరంగా మొండిగా ఉండకుండా ఉండాలి. మీ హృదయం మరియు మనసును తెరిచి ఉంచండి. ఈ రోజు మీకు ఏ కారణం లేకుండా మీ ప్రతి విషయంలో జోక్యం చేసుకునే వ్యక్తిపై కోపంగా ఉండవచ్చు. మీ భాగస్వామితో చిన్న చిన్న వాదనలు జరగవచ్చు. వివాదాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఈ రోజు రొమాంటిక్ ట్రిప్ కంటే కుటుంబ పిక్నిక్ కి వెళ్లడం చాలా మంచిది. చాలా కాలంగా ఆగిపోయిన ప్రాజెక్టుపై పని ప్రారంభించండి. మీ పనిని చేయడానికి ఇతరులపై ఆధారపడకండి. ఈ రోజు మీరు మీ తత్వశాస్త్రం మరియు ఆలోచనలను ఎవరితోనైనా పంచుకోవచ్చు. దానితో ఒక మంచి స్నేహం లేదా భాగస్వామ్యం ఏర్పడవచ్చు. సంతోషంగా ఉండడం మంచి ఆరోగ్యానికి రహస్యం. అభినందనలు, మీకు శుభవార్త సందేశం వచ్చింది. ఈ రోజు మీకు 5 పెద్ద శుభవార్తలు లభిస్తాయి. ఈ శుభవార్త న్యాయదేవత భగవాన్ శనిదేవ్ ఆశీస్సులతో లభిస్తుంది. మహాసిద్ధియోగం, సర్వర్థ సిద్ధియోగం, అమృత సిద్ధియోగం, రాజయోగం మరియు ధనయోగం.
వంటి అరుదైన మహా సంయోగాలు ఏర్పడుతున్నాయి. భగవాన్ శనిదేవ్ దయ మీపై కురిపిస్తారు. మీ దుఃఖాలు, బాధలు, కష్టాలు మరియు సంక్షోభాలు తొలగిపోతాయి. ఇప్పుడు మీరు ఏడవడం ఆపి సంతోషాలు జరుపుకోండి. మీ జీవితం మారిపోతుంది. మీరు మీ జీవితంలో చాలా కష్టాలు అనుభవించారు, కానీ ఇప్పుడు సంతోషాలు మీ ఇంట్లోకి వస్తున్నాయి. మీ లోపాలు ఏమిటి మరియు అవి ఎలా తీరతాయి అనే దాని గురించి కూడా చెప్పబడింది. భగవాన్ శనిదేవ్ మీ జీవితాన్ని మారుస్తారు. మీ జీవితంలో వేగంగా పురోగతి ఉంటుంది. అడ్డుపడిన అడ్డంకులు ఎన్నో మీ తప్పుల వల్ల జరిగాయి, కానీ ఇప్పుడు మీ అదృష్టం మరియు భగవంతుడు ఇద్దరు మీతో ఉన్నారు కాబట్టి మీ అదృష్టం సూర్యుడి కంటే వేగంగా ప్రకాశిస్తుంది. మీరు విజయం సాధించాలనుకుంటే విజయం మీ నుండి ఈ 6 విషయాలను కోరుకుంటుంది. హద్దులు లేని కష్టం, చెడు అలవాటును వదిలివేయడం, పోరాడడానికి ధైర్యం, పనిపై నమ్మకం, ఓపిక మరియు పని పట్ల ఆసక్తి. ఓపికతో ఎదురు చూడడం తెలిసిన వ్యక్తి వద్దకు ప్రతిదీ ఏదో ఒక రూపంలో చేరుకుంటుంది. మనిషి మంచిని తన నుండి ప్రారంభించాలి. జీవితంలో ఎవరికైనా మంచి చేస్తే లాభం ఉంటుంది. ఎవరికైనా దయ చూపిస్తే వారు మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. మీ జీవితంలో ఎప్పుడు ఎవరితోనూ మిమ్మల్ని పోల్చుకోవద్దు. మీరు అత్యుత్తమం. భగవంతుడు అందరినీ వజ్రంగా తయారు చేస్తాడు, కానీ కష్టపడిన వారే మెరుస్తారు. వీరు కష్టపడి బద్దలైనప్పుడు ఇప్పుడు మెరవాల్సిన సమయం వచ్చిందని అర్థం చేసుకోండి. మంచి కర్మలు చేస్తూ ఉండండి, అవే మీ పరిచయాన్ని ఇస్తాయి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది. మీ జీవితంలో ఫిర్యాదులు చేయకండి. జీవితంలో చాలా టెన్షన్ ఉందని తెలుసు, అయినా సరే నవ్వుతూ ఉండండి. మీరు మీ జీవితంలో ఏడిస్తే ఈ ప్రపంచం మిమ్మల్ని ఏడిపిస్తూనే ఉంటుంది. మరియు ఈ రోజు న్యాయదేవత భగవాన్ శనిదేవ్ ఆశీస్సులతో మీ జీవితంలో ఒక చాలా పెద్ద మార్పు రాబోతుంది. మీ జీవితం అకస్మాత్తుగా మారిపోతుంది. మీపై ధనవర్షం కురుస్తుంది. రేపు ఉదయం నుండి మీ జీవితం నుండి కొత్త ప్రారంభం జరుగుతుంది. భగవంతుని ఆశీస్సులతో మీరు అకస్మాత్తుగా అదృష్టవంతులు కావచ్చు. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు అయితే ఉంటుంది. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ రోజు మీ గౌరవంలో పెరుగుదల తీసుకురావచ్చు. మీరు మీ సౌకర్యాలను మెరుగుపరచడంపై దృష్టి పెడతారు. ఇంట్లో అతిథి రావడం వల్ల వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు అందరి నమ్మకాన్ని గెలుచుకోవడానికి ప్రయత్నిస్తారు మరియు సమాజ శ్రేయస్సు పనుల్లో ఆసక్తి చూపుతారు. మరియు ఈ రోజు మీరు కఠినమైన మాటలు మాట్లాడకుండా అందరితో ప్రేమగా మరియు సంతోషంగా ఉండండి. మీ మంచి కర్మల ఫలితంగా సూర్య భగవానుడు మీ జీవితంలో వెలుగు నింపడానికి సిద్ధంగా ఉన్నారు. ఓం సూర్యాయ నమః. సర్వే జన సుఖినో భవంతు. కుంభరాశి వారు ఎల్లప్పుడూ సుఖంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం శనిదేవాయ నమః అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.